మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పుకోవడం జరిగింది మూడు యాజమాన్య పద్ధతులు పాటించాలని. మొదటి పద్ధతి అయినటువంటి సమగ్ర పోషక యాజమాన్యంలో భాగంగా ఈ మూడిట్లకి కూడా ఒకటి ఒకదానికొకటి ఒకదానికొకటి లింకు. మనం సమగ్ర పోషక యాజమాన్యం సక్రమంగా చేసినట్లయితే సమగ్ర సస్యరక్షణ చర్యల్లో పెట్టుబడి తగ్గించుకోవచ్చు. సమగ్ర సస్యరక్షణ పద్ధతిని సక్రమంగా చేసినట్లయితే సమగ్ర తెగుళ్ళు నివారణని మనం చేసుకోవచ్చు. కాబట్టి మరి మనం ఇలా తక్కువ ఖర్చులో జరగాలి అంటే ము ముఖ్యం అత్యంత కీలకమైనటువంటి సమగ్ర పోషక యాజమాన్యాన్ని ఏ విధంగా చేయాలంటే మొక్కకు కావాల్సినటువంటి ప్ర పోషక పదార్థాలను మూడు విధాలుగా విడగొట్టడం జరిగింది. ప్రధాన పోషకాలు అయినటువంటి యూరియా, సూపర్ పొటాస్ మరియు ద్వితీయ పోషకాలు అయినటువంటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, తృతీయ పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు అయినటువంటి zinc, iron, manganese, boron, copper, molybdenum, cobalt, silicon, nickel లాంటి పోషక పదార్థాలు. ఇవన్నీ కలిపితే ఇవన్నీ కలిస్తే మాత్రమే సమగ్ర పోషక యాజమాన్యం. వీటితో పాటు వీటిని స సక్రమంగా మనకి విత్తు విత్తిన తర్వాత మొదటి ఇరవై రోజుల్లో కనుక ఈ పోషక పదార్థాలతో సమగ్ర పోషక యాజమాన్యం చేస్తూ దీంతో పాటు వేపపిండి మరియు పైపాటుగా స్ప్రేయింగ్ స్ప్రేయింగ్స్లో మనకి వేప నూనెను కనుక స్ప్రేయింగ్ ఇచ్చినట్లయితే ఎప్పుడైతే ఆ పంటకు కావాల్సిన రికమెండెడ్ బోర్డ్స్ రికమెండెడ్ డోసేజ్లతో పాటు ఈ సూక్ష్మ మరియు ద్వితీయ పోషకాలను అందిస్తూ వేపపిండి వేప నూనె కనుక పైన స్ప్రేయింగ్ చేసినట్లయితే రైతులు గుర్తించాలి ఇక్కడ ఒక విషయం. వేప నూనె అంటే అన్ని వేప నూనెలు పనిచేయవు, దాంట్లో పీపీఎంస్ అవి ఉంటాయి, హై లెవెల్ పీపీఎంస్ ఉన్నాయి, బాగా పనిచేయటం జరుగుతుంది. ఎందుకంటే కాండం తొలుచు పురుగు యొక్క గుడ్లు ఆకు సుత భాగంలో ఉంటాయి. కాబట్టి వాటిని కనుక మనం ఈ పోషక సమగ్ర పోషక యాజమాన్యంలో ఎరువుల యాజమాన్య పద్ధతిలో ఈ వేప నూనె వేపపిండి ద్వారా వాటిని కనుక నివారించినట్లయితే మనం సమగ్ర సస్యరక్షణలో మనం పెట్టాల్సినటువంటి పెట్టుబడి బాగా తగ్గుతుంది మరియు క్రాప్ పంట యొక్క డ్యామేజ్ని కూడా మనం బాగా తగ్గించగలుగుతాం. ఎప్పుడైతే మనకి సమగ్ర పోషక యాజమాన్యం చేసి మనం ఈ ఎరువుల మీద పెట్టే పెట్టుబడిని తగ్గించి సమగ్ర పోషక యాజమాన్యం చేసామో దాని ద్వారా మనకి మనం పురుగు మందుల మీద పెట్టవలసినటువంటి పెట్టుబడి కూడా తగ్గుతుంది. ఏ విధంగా తగ్గుతుంది? సమగ్ర పోషక యాజమాన్యం చేసి ఎక్కువ ఎరువులు వేయలేదు కాబట్టి, మరియు వేప సంబంధించిన ఉత్పత్తులను మనం ముందుగానే ఉపయోగించాం కాబట్టి మనకి సస్యరక్షణ పద్ధతుల్లో ఈ పురుగు యొక్క ఉధృతి నామమాత్రంగా ఉండబడి మనం దాని మీద పెట్టవలసినటువంటి ఖర్చు గణనీయంగా తగ్గుతుంది. నెక్స్ట్, మనకి ఈ నలభై రోజుల వరకు ఉన్నటువంటి సమగ్ర సస్యరక్షణ పద్ధతుల్లో మనం ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ తగ్గించి మనం ఈ పురుగును అదుపులో ఉంచగలిగామో, ఈ పురుగు ద్వారా మనకి వచ్చేటటువంటి బ్యాక్టీరియా శిలీంద్రపు తెగుళ్ళు అయినటువంటి తెగుళ్లను మనం పూర్తిగా తక్కువ ఖర్చుతోటి నివారించటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది, మనకి ఈ మూడు పద్ధతుల్లోనూ కూడా సమగ్ర పోషక యాజమాన్యం అనేది బాగా ఇంపార్టెంట్ అయినటువంటి యాజమాన్య పద్ధతి. కాబట్టి రైతు సోదరులు ఇక్కడ కనుక ఎరువులు ఎక్కువేసి లేదా ఈ వేప సంబంధిత ఉత్పత్తులను వాడకుండా ఓన్లీ ఎరువుల మీద మాత్రమే దృష్టి పెట్టి, అది కూడా ప్రధాన ఎరువులైనటువంటి యూరియా, సూపర్ పొటాష్ లేదా కాంప్లెక్స్ ఫెర్టిలైజర్స్ మాత్రమే దృష్టి పెట్టినప్పుడు మనకి ఈ మూడు ప్లేసుల్లో కూడా అక్కడ ఎరువుల యాజమాన్యం మీద ఖర్చు పెరుగుతుంది, మరియు సస్యరక్షణ పద్ధతుల్లో ఖర్చు పెరుగుతుంది, మరియు తెగుళ్ళు నివారణ యాజమాన్య పద్ధతుల్లో కూడా మనం పెట్టుబడి ఎక్కువ అవుతుంది కాబట్టి ఖర్చు పెరుగుతుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రధానంగా పంటకు అత్యంత కీలకమైనటువంటి ఇరవై రోజుల దశలో మాత్రం తప్పనిసరిగా సమగ్ర పోషక యాజమాన్యాన్ని తప్పనిసరిగా పాటించాల్సిన బాధ్యత ఉంటుంది.